Hi Ashwin.
Hi mummy.
Good morning.
Good morning mummy.
ఈరోజు క్యారేజ్లోకి నీకు ఏం కర్రీ కావాలి?
ఎగ్.
ఎగ్ ఇంకా?
ఉల్లిపాయ.
ఉల్లిపాయ.
Onion.
Onion, very good. Egg onion కావాలా నీకు? సరే మరి వండేద్దామా?
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తండి.
ఇంకా?
లైక్లలో సబ్స్క్రైబ్ చేయండి.
లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవాలా? ఓకే, బాయ్ చెప్పు.
Bye.
Hi, hello, welcome to Ammulu channel. మీరు ఫస్ట్ టైం అయితే నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఈరోజు చూసారు కదా మా పిల్లలు స్కూల్కి ఎలా రెడీ అయ్యి వెళ్తారో, వాళ్ళకి ఫుడ్ ఏమేమి ప్రిపేర్ చేస్తానో ఈ బ్లాగ్లో మీరు చూద్దురు. కానీ మా చిన్నోడు ఆల్రెడీ చెప్పేశాడు కదా, ఏం కర్రీ కావాలి నాన్న అంటే ఎగ్ ఉల్లిపాయ కావాలని చెప్పాడు కదా, వాడి కోసం ఈ కర్రీ వండుతున్నాను. ఎలా వండాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం మనం. ప్యాన్ పెట్టేశాను. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది కదా, ముందు పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుందాం. పచ్చిమిర్చి కరివేపాకు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఉల్లిపాయ బాగా ఫ్రై అవ్వాలి. మా పిల్లలు ఇద్దరికి కూడా ఎగ్ కర్రీ అంటే ఎంత ఇష్టమో చెప్పవసరం లేదు అసలు. ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు చిటికెడు పసుపు వేసుకుందాం. ఈరోజు అక్క వాళ్ళ పిల్లలు కూడా మా ఇంట్లోనే పడుకున్నారు. ఇంకా మా పెద్దోడైతే లెగలేదు, వాడైతే అక్క వాళ్ళ అబ్బాయి. పండు, చిన్ని, గుడ్ మార్నింగ్. ఈరోజు మా చిన్నోడేంటో ఎంత పొద్దునే లేచేసాడో. ఆనియన్స్ కలర్ అయితే చేంజ్ అయింది, ఫ్రై అయిపోతుంది చూడండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం కర్రీయే కదా, నేను ఒక స్పూన్ సాల్టే వేసుకున్నాను. ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాను. కర్రీ కలర్ భలే ఉంది కదా. కారం వేసిన వెంటనే ఎగ్స్ వేయకూడదు, కారం స్మెల్ వచ్చింది. కొంచెం సేపు ఆగాక ఎగ్స్ వేసుకుందాం. కర్రీ చూడండి చక్కగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాము.
నేనైతే 3 ఎగ్స్ వేసుకున్నాను. ఎగ్ వేయంగానే కదపకూడదు, కదిపితే అసలు కర్రీ బాగోదు. కొంచెం మూత వేసేసి మగ్గిన తర్వాత కలుపుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఎగ్ పీసెస్ కూడా తింటానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు ఎగ్ మగ్గేంత వరకు మనం కొంచెం సేపు ప్లేట్ వేసుకుందాం. చిన్నోడ కొంచెం రైస్ కడిగి పెట్టు, నేను కర్రీ వండుతున్నా.
ఏం చిన్నమ్మ పొద్దు పొద్దున్నే లేపి రైస్ కడిగి పెట్టమంటావు?
పొద్దు పొద్దున్నేనా? ఆడపిల్లవే నువ్వు, ఇంకెప్పుడు లెగుస్తా?
సరేలే. ఎన్ని కప్స్ చెప్పు మరి.
3 కప్స్ అయ్యమ్మా. మార్నింగ్ లేపు ఇప్పుడు దాన్ని రైస్ కడిగి పెట్టమన్నానని దాని బద్ధకం ఎంత ఉందో. ఎగ్ చూసారా చక్కగా మగ్గుతుంది కదా. ఇప్పుడు మనం దీన్ని కలుపుకుందాం.
చిన్నమ్మ సూపర్.
ఇలా మనం ఫస్టే తిప్పుకుంటే కర్రీ బాగోదు. ఇలా బైట్స్ బైట్స్గా తిప్పుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా కొంచెం సేపు మగ్గించిన తర్వాత అప్పుడు కలుపుకుంటే ఎగ్ కూడా చక్కగా పీసులుగా చాలా బాగుంటుంది. చూసారా ఎగ్ ఎంత బాగా ఫ్రై అయిందో. ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటే తినేటప్పుడు కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో ఇంకా వెల్లుల్లిపాయలు మన కూరలో కారం దంచి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ప్రజెంట్ నాకైతే టైం లేదు కదా, ఫాస్ట్గా వండేస్తున్నాను. Yummy yummy egg fry ready. ఈలోపు మనం రైస్ కూడా కడిగి పెట్టేసుకుని పిల్లల్ని లేపేద్దాం. అశ్విన్ కన్నా ఏం చేస్తున్నా?
ఇది హెల్ప్ చేస్తున్నా.
ఏంటిది?
హెల్ప్.
అమ్మో హెల్ప్ అంట, వాడికి అండం కూడా రావట్లా. ఒరే టైం ఎంత అవుతుంది, లెగరేంటి అన్నదమ్ముళ్ళు ఇద్దరు? కాసేపా? టైం ఎంత అయింది? 7 దాటింది. నీకు 8 కల్లా వ్యాన్ వచ్చింది కదా. ఒరే పండు, ఒరే తెల్ల పండు, హాయ్ చెప్పు. గుడ్ మార్నింగా. ఈ వీడియో మీ కాలేజ్ ఫ్రెండ్స్ కూడా చూస్తారు. ఈరోజు మా చిన్నోడు ఎంత పని చేసి పెడుతున్నాడో. ఈ వీడియో మేమ్మ చూడాల్సింది, నాకు చేయకుండా వెళ్ళి మీ చిన్నమ్మకి పని చేసి పెడుతున్నావా అనిద్ది. అన్నం కూడా పొంగొచ్చేస్తుంది. అశ్విన్ త్వరగా ఫాస్ట్గా టైం అవుతుంది, బ్రష్ చేయి. మా పెద్దోడు సిగ్గుపడిపోతున్నాడు. అరే బాయ్, త్వరగా రెడీ అయ్యి నువ్వు కాలేజ్కి, నువ్వు స్కూల్కి పో. Bye bye.
ఒరేయ్ పిల్ల జాగ్రత్త, బాయ్. అశ్విని ఏంట్రా అది? ఏంటిది?
సెట్.
స్లేటా? ఎవరు కొన్నారు?
చిన్న.
చిన్నీనా? రైస్ కంప్లీట్, కర్రీ కంప్లీట్. పిల్లలకి హాట్ వాటర్ కూడా కాస్తున్నాను. వింటర్ సీజన్ కదా, ఈ వింటర్ సీజన్లో పిల్లలకి హాట్ వాటర్ మాత్రమే వాటర్ బాటిల్లో పోయాలి, లేదంటే జలుబు జ్వరం ఏదైనా వస్తుందన్నమాట. హాట్ వాటర్ చాలా హెల్త్కి మంచిది. ఈరోజు మా పిల్లల స్నాక్స్లోకి మూంగ్ దాల్ కావాలంట, అదే వేస్తున్నాను. మూంగ్ దాల్ అయినా బిస్కెట్స్ కూడా వేయనా?
బిస్కెట్స్ కూడా
వేయనా? పిల్లలకు కూడా క్యారేజ్ రెడీ అవుతుంది. కర్రీ కూడా వేసేసాను. ఎగ్ పీసులు చూసారా ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది. స్నాక్స్ కూడా వేసేసాను కదా. వాటర్ బాటిల్లో హీట్ వాటర్ పోసేస్తే వాళ్ళ లంచ్ రెడీ అవుతుంది. బాటిల్లో హాట్ వాటర్ కూడా పోసేద్దాం. వాళ్ళకి వాటర్ పోసేసాక నేను కూడా హాట్ వాటర్ ఒక హాఫ్ లీటర్ దాకా పరగడుపుని తాగుతాను. ఇప్పుడు అన్నీ బాస్కెట్లో సర్దేయాలి. నాప్కిన్స్ కూడా పెట్టేస్తే బాస్కెట్ రెడీ అయిపోతుంది. ఈరోజు టిఫిన్ అయితే లేదు, మా పిల్లలకి వేడివేడి అన్నం ఎగ్ ఫ్రై పెట్టేస్తాను. వాళ్ళు తినేసి స్కూల్కి వెళ్ళిపోతారు.
ఇట్లా పెట్టి సూపర్ మమ్మీ. Super mummy.
Shoe ready అయిపోయావా? పౌడర్ రాసుకున్నావా? ఒరే నేను రాస్తా రారా పౌడరు. మా పిల్లలు డైలీ రెడీ అయిపోయిన తర్వాత కంపల్సరీ ప్రేయర్ చేసుకుని స్కూల్కి వెళ్తారు. ప్రేయర్ చేసుకోకుండా అసలు స్కూల్కి వెళ్ళరు.
తండ్రి మమ్మల్ని
వాళ్ళ టీచర్స్ గురించి, వాళ్ళ ఫ్రెండ్స్ గురించి, మా ఫ్యామిలీ గురించి కంపల్సరీ ప్రేయర్ చేసుకుంటారు.
అని
కంప్లీటా? ఓకే. డైలీ సైన్ పెట్టించుకోవేంట్రా నువ్వు అసలు? వ్యాన్ వచ్చేసిందా?
వచ్చేసింది.
Okay bye.
Bye.
తమ్ముడు జాగ్రత్త. ఇంటి దగ్గర ఉంటే ఎప్పుడు కొట్టుకుంటారు. అదే ఇద్దరు కనుక స్కూల్కి వెళ్తే మాత్రం ఒకటైపోతారు. మొన్న వాళ్ళ తమ్ముడిని ఎవరో ఏదో అన్నారంట. ఏంటి మా తమ్ముడిని వాడిని ఏమైనా అంటే అస్సలు ఊరుకోను అంటున్నారు.
అని పెద్దోడు చెప్పాడంట. అన్నదమ్ముల ప్రేమ మనం ఎవరూ లేనప్పుడే చూపించుకుంటారు వాళ్ళు. అదే ఇంటికాడైతే ఎలా కొట్టుకుంటారో, స్కూల్కి వెళ్తే వాళ్ళ తమ్ముడిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటాడో అశ్వంత్. వాళ్ళ వ్యాన్ కూడా వచ్చేసింది. చూసారుగా, ఇది నా డైలీ రొటీన్. మా పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు నేను ఏది ఇంటి పని ఏది చేయను, వాళ్ళని పంపించాకే మొదలు పెట్టుకుంటాను. Okay, bye. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారిగా చూస్తున్న వారైతే షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.